పార్లమెంటు ఎన్నికలలో రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీజేపీ గెలుచుకుంటుందని, విజయ సంకల్ప యాత్రతో రాజకీయాల్లో మార్పు మొదలైందని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. బీజేపీ విజయ సంకల్ప యాత్ర ముగింపు సభ vemulawadaలోని అమరవీరుల స్తూపం వద్ద శనివారం రాత్రి జరిగింది. ఈ సమావేశానికి హాజరైన మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ కుమార్ పెద్ద ఎత్తున పెద్ద మెజారిటీతో గెలుస్తున్నారని ధీమా వ్యక్తం చేశారు. గత తొమ్మిదిన్నర ఏళ్లలోని టీఆర్ఎస్ కుటుంబ పాలనతో రాష్ట్రం అవినీతిమయమైందని, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి కుంభకోణం జరిగిందని ఆరోపించారు. కాళేశ్వరంలోని అవినీతి జరిగిందన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎంత అవినీతి జరిగిందో బయట పెట్టలేదని అన్నారు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతిని బయట పెట్టకుండా ముఖ్యమంత్రి దాస్తున్నట్లు అనుమానం వస్తుందని అన్నారు. గత ప్రభుత్వం కంటే ఎక్కువగా దోచుకునే ఆలోచనలో ప్రస్తుత ప్రభుత్వం ఉందని, ఆరు గ్యారంటీల ప్రలోభాలతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీని నెరవేర్చలేని పరిస్థితుల్లో ఉందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటే తప్ప కేంద్రాన్ని ప్రభుత్వం ఆదుకుంటే తప్ప రాష్ట్రం ముందుకు నడిచే పరిస్థితి లేదని అన్నారు. బీజేపీ అభ్యర్థి విజయానికి కార్యకర్తలు కలిసికట్టుగా ముందుకు సాగాలని కోరారు. దేశ అభివృద్ధి కోసం మరోసారి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేసేందుకు ప్రజలందరూ కూడా బీజేపీకి ఓటు వేయాలని కోరారు. ఈ సమావేశంలోని బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ, నాయకులు చెన్నమనేని వికాసరావు, డాక్టర్ దీప, కుమ్మరి శంకర్, ఎర్రం మహేష్, అల్లాడి రమేష్, రేగుల సంతోష్, రేగుల మల్లికార్జున్తో పాటుగా సీనియర్ నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
కొట్లాడిన బిడ్డలకు కొలువులు లేక వయసు మీద పడుతున్న ఉద్యోగం నోటిఫికేషన్లు రాక నైరాశ్యం పెరిగిపోయి నిరుద్యోగ బిడ్డలు చావాలను.
రాజనాథ స్వామి చిత్రపటాన్ని అందజేస్తున్నారు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ సన్మానిస్తున్నారు. భారత్ మాతా కీ, భారత్.
శ్రీనివాస్ గారు, ప్రవీణ్ గారు, లక్ష్మారెడ్డి గారు.
ఈ యాత్ర జహీరాబాద్ లో ప్రారంభమై మన రాజరాజేశ్వర స్వామి పేరు మీద యాత్ర ప్రారంభమైంది. రాజరాజేశ్వర స్వామి రాజరాజేశ్వర స్వామి బస్సు యాత్ర అని పేరు పెట్టారు రాష్ట్ర పార్టీ కూడా. అది ఈ రోజు ముగింపు సభకు వచ్చిన మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వేదిక మీద ఉన్న పెద్దలకు, కింద ఉన్న మహిళా తల్లులకు, కార్యకర్తలకు అందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం.
ఒక్కసారి మనం కూడా నిజంగా కూడా ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశం కోసం ఎవరైతే పనిచేస్తున్నారో, ఈ భారతదేశానికి ఎవరికైతే రక్షకుడుగా ఉంటున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరొక్కసారి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అని ఒక్కసారి దయచేసి చప్పట్లతో చెప్పాలి. మీరు అందరం ఉన్నామా లేదా ఒక్కసారి చెప్పండి. మీరు నరేంద్ర మోడీ గారు లేని ఈ దేశాన్ని, భారతదేశాన్ని ఊహించుకునే పరిస్థితులే మనం. రక్షణ విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, ఏ రకంగానైతే ఎవరు పనిచేస్తా ఉన్నారో ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు ప్రపంచ దేశాలలో నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకుంటా ఉన్నాం. ప్రపంచంలో దాదాపు పది సార్లు నెంబర్ వన్ స్థానంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం చూస్తూ ఉన్నాం మనం. మరి ఆ రకమైన నాయకత్వంలో మేము పనిచేయడం ఏదైతున్నదో మేము చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. రాజీ లేని పోరాటం చేసే కార్యకర్తనే భారతీయ జనతా పార్టీ కార్యకర్త. రాజీ లేని పోరాటం చేసి దేశ రక్షణ కోసం సంస్కృతంగా పనిచేసే నాయకులే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మరి ఆ రకంగా మీ ఉత్సాహంతో దాదాపు నలభై మూడు సంవత్సరాలతో అనేక రకంగా కూడా అన్ని ఎన్ని ఆటుపోట్లు జరిగినా ఈ దేశం కోసం, దేశ రక్షణ కోసం మేము పనిచేస్తా ఉన్నాం. కరీంనగర్ సేఫ్టీగా ఉండాలంటే, రక్షణగా ఉండాలంటే బండి సంజయ్ గారిని మరొకసారి కూడా మనందరం ఓటేసి పార్లమెంట్ గెలిపిద్దామంటే ఒకసారి చెప్పండి. మహిళా తరఫున చెప్తా ఉన్నాం, మీకోసం, ఉద్యోగాల కోసం, ఆర్టీసీ ఉద్యోగుల కోసం ఏ రకంగా అయితే వాళ్ళు జైలు పోయిందో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఆయన పోయింది వ్యక్తిగత ప్రాబల్యం కోసం, ఆయన కోసం కాదు, మన కోసం జైలు పాలయ్యిండు. ఏ రాష్ట్ర అధ్యక్షుడు కూడా పది రోజులు జైలు మగ్గిన రోజులు ఈ దేశంలో. మరి అలాంటి వ్యక్తిని నిజంగా కూడా మన నాయకత్వం మరొక్కసారి బలపడతాం.
కరీంనగర్ టైగర్ బండి సంజయ్ గారి టికెట్ కన్ఫర్మ్ అయింది. మరి ఎన్నికల సమయంలో సాహసంగా సంజయ్ గారు ముందుకెళ్తున్నారు. మనం కూడా అందరం సంజయ్ గారికి సంఘీభావం తెలపాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. మీరందరూ చైతన్యంతో ఓటేయాలి. ఈరోజు భారతదేశం వైపు ప్రపంచమంతా చూస్తుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం విశ్వ గురువు కాబోతుంది. మీరు ఆలోచన చేసి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి మీరు మద్దతు పలకాలి. ఐదు వందల సంవత్సరాల భారతీయుల కల రామ మందిర నిర్మాణం చేసి భారతీయులకు నరేంద్ర మోడీ గారు ఒక గిఫ్ట్ ఇచ్చిండు, బహుమతి ఇచ్చిండు. మరి మనం నరేంద్ర మోడీ గారికి కరీంనగర్ నుంచి ఒక vemulawada హోటల్లో నరేంద్ర మోడీ గారు ఒక బహుమతి ఇద్దామా మనము? రిటర్న్ రిటర్న్ గిఫ్ట్. మరి రిటర్న్ గిఫ్ట్ అయింది బండి సంజయ్ గారిని ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపిస్తే అదే నరేంద్ర మోడీ గారికి మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అని మీరు భావించాలి. ఖచ్చితంగా మీరు బండి సంజయ్ గారిని ఈసారి ఎన్నుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మరి మొన్ననే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి.
అటున్నాడు ఇటు వచ్చిండు, ఇటున్నాడు అటు వేయండు, కానీ ఎక్కడున్న తిట్లు మాత్రం మారలేదు. మరి అందరు తిట్టుకుంటున్నారు, కానీ పని చేసే నాయకుడు కేవలం నరేంద్ర మోడీ గారు. మీరు ఆలోచన చేయాలి. మీరు కాంగ్రెస్ కి ఓటేస్తే ఎవరు బాగుంటారు? సోనియా గాంధీ కుటుంబం బాగుంటుంది, రాహుల్ గాంధీ బాగుంటుంది, ప్రియాంక గాంధీ బాగుంటుంది. బీఆర్ఎస్ ఓటేస్తే కేసీఆర్ కేసీఆర్ కుటుంబం బాగుంటుంది. కానీ భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మీరు ఆలోచించండి, మీ అందరి కుటుంబాలు బాగుంటాయని ఆలోచించి అందరూ దయచేసి రాబోయే ఎలక్షన్ లో బండి సంజయ్ గారిని భారీ మెజారిటీతో కరీంనగర్ ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
రాజకీయాల్లోనే ఒక కొత్త మలుపు మన విజయ సంకల్ప యాత్ర. తెలంగాణ రాజకీయ చరిత్రను ఒక్కసారిగా వేడి పుట్టించి తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు మనం గెలవబోతున్న సంకేతాన్ని ప్రజలు పెద్ద ఎత్తున మనతో ఆహ్వానం పలికి మన వెంట నడిచి మనల్ని ఆశీర్వదించి తండోపతండాలుగా మనం స్వాగతించిన ప్రజానీకాన్ని చూసి యావత్ తెలంగాణ రాష్ట్ర విశ్లేషకులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నాలుగు వందల పన్నెండు హామీలను పక్కన పెడితే ఆరు హామీలు, నేను రెండు హామీలు పూర్తి చేసినా ఇంకా రెండు హామీలు పూర్తి చేయబోతున్నా అని అంటున్నాడు కదా. అయ్యా, నీ గృహలక్ష్మిలో నువ్వు ఇచ్చినటువంటి ఒక గృహలక్ష్మిలో ఉచిత బస్సుతో పాటు ఉచిత కరెంటుతో పాటు నువ్వు ఇస్తాన్న రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఉన్నదన్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ పూర్తి చేస్తే ఒక గ్యారంటీ పూర్తి అవుతుంది. ఇక్కడ ఉన్న తల్లులు చెప్పాలా, మీ ఎవరికన్నా రెండు వేల ఐదు వందలు మీ అకౌంట్లో పడుతున్నాయా? ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాడు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు కదా. ఏ ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలే. కానీ నాలుగు హామీలు పూర్తి చేసినా అని చెప్పుకుంటున్నాడు. ఇంతటి అబద్ధాల కోరు, ఇలాంటి అబద్ధాల ముఖ్యమంత్రిని గత డెబ్బై సంవత్సరంలో ఎవరు చూడలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి కావాలా, అధికారం కావాలా, కేవలం బ్లాక్మెయిల్ చేయాలని మాత్రమే ఈయన ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడు తప్ప ఈరోజు ప్రజల సంక్షేమం కోసం నువ్వు ఏ కార్యక్రమం తీసుకెళ్తావు నువ్వు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం మీరు ఇచ్చిన వాగ్దానాల విషయంలో కానీ, మీరు ప్రజల కోసం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల హామీల విషయంలో కానీ ఏ ఒక్కరికి కూడా ఈ రోజు ముందుకు నడిపించడానికి మీరు నిధులు కేటాయించలేదంటే ఎంత మోసమో ఒకసారి ఆలోచన చేయండి. రేపు రాబోయే రోజులు ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం ఉండే అవకాశాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తప్ప, కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటే తప్ప ఈ రాష్ట్రం ముందుకు నడిచే పరిస్థితి లేదు. అలాంటిది నిన్న మొన్న నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి, నీ స్థాయి అది కాదు, నరేంద్ర మోడీ గారి కాడి కోటికి సరిపోవు నువ్వు. నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడితే ఖబర్దారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి పేరు తీయాలంటే కూడా నాలుగు సార్లు ఆలోచించుకోవాలి నువ్వు. నరేంద్ర మోడీ గారి గురించి ఒక్కసారి మాట్లాడొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడికక్కడ గత డెబ్బై సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మోసం దగా చివరకు దేవాదాయ భూముల్ని సైతం దేవాదాయ భూముల్ని సైతం వందల వేల ఎకరాల భూముల్ని కబ్జా చేసి ఈరోజు బడా బాబుల చేతుల్లో ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ మాన్యాలు, ఎక్కడ పడితే అక్కడ దేవుడి మాన్యాలు కూడా కాజేసినటువంటి దగాకోరులు గత ప్రభుత్వ పాలకులు. ఒక రామాలయాన్ని నిర్మాణం చేసుకోవాలంటే ఐదు వందల సంవత్సరాలు పట్టింది. ఈరోజు మన దేవుడు మాన్యాలను కాపాడుకోవాలని స్థితిలో మనం ఉన్నామా? ఈ రోజు నేను ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాను, vemulawada గడ్డ మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను, మా దేవుడి మాన్యాల జోలికి వస్తే ఖబర్దార్, భారతీయ జనతా పార్టీ ఊరుకుంటూ పోయేది లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.